Good morning అన్న.
Morning morning. My dear ముష్టి బ్రదర్స్, అంతా కేర్ఫుల్ గా వినండి. మీ బ్యాచ్ అమీర్పేటకు వెళ్ళండి.
ఓకే.
మీ బ్యాచ్ అబిడ్స్ కు వెళ్ళండి.
బాసు, మా బ్యాచ్ ఫిలిం నగర్లో ఆడుకుంటాం.
No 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 no, అది సినిమా వాళ్ళు ఉండే ఏరియా, కాస్ట్లీ ఏరియా. ఆ ఏరియాని మేం కవర్ చేస్తాం.
పోనీ అసెంబ్లీ దగ్గర ఆడుకుంటాం.
వద్దు వద్దు, వద్దు. అక్కడ అన్ని రకాలు కడుక్కునే వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్తే వాళ్ళే మిమ్మల్ని ముష్టడుకుంటారు.
అమ్మో.
అందుకని వేరే ఏ ఏరియాకైనా వెళ్ళండి.
అయితే మా బ్యాచ్ చార్మినార్ దగ్గరే ఆడుకుంటాం.
ఓకే.
మీరంతా వెళ్ళి మధ్యాహ్నానికి మంచి ఫుడ్ అడుక్కుని లంచ్ ఏర్పాటు చేయండి.
Very good. Dress change.
అమ్మో ఆగండి తల్లి, ఆగండి. ఇంతమంది ఆడపిల్లలు కలిసి కొడితే ఒక్క మగాడిని తట్టుకోగలనా?
ఇంతకీ ఎవరు నువ్వు?
అదే చెబుతున్నాను, వినిపించుకోండి కాస్త.
అరే మీరా?
అవునండి, నేనే.
ఎవరైతే ఆడపిల్లలు స్నానం చేస్తుంటే బాత్రూంలో తొంగి చూస్తావా?
అబ్బా, అది నా ఉద్యోగం అమ్మా.
ఆడపిల్లలు స్నానం చేస్తుంటే గోళ్ళెక్కి చూడవా?
అబ్బా కాదండి, గోడలు ఎక్కటం రంగులు కొట్టడం అంటే నేను అలా కనిపిస్తున్నానా?
అన్ని అబద్ధాలే.
లేదమ్మా, అతను చెప్పింది నిజం. గోడలకు సున్నం కొట్టడానికి అతన్ని కూలీగా నేనే తీసుకొచ్చాను.
చూసారా చూసారా, ఈ ఒక్క సాక్ష్యం చాలు హైకోర్టుకి వెళ్ళినా సరే నేను పెద్ద మనిషిని నిరూపించుకోవడానికి. అమ్మో, సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ అందరూ కలిసి నన్ను చంపేసేవాడు కదండి బాబోయ్.
అవునండి, మొన్న మీరు ట్యాక్సీ నడుపుతున్నారు, ఇవాళ ఈ ఉద్యోగం ఏంటి?
అదేం కర్మోనండి, నా మొహానికి పట్టుమని 2 రోజులు కూడా ఏ ఉద్యోగంలోనూ ఉండనండి. ఆ ట్యాక్సీ నిన్న మొట్టమొదటిసారి టర్నింగ్ తిప్పానండి, యాక్సిడెంట్ అయింది, ఉద్యోగం పోయింది.
ఊరుకోండి, టర్నింగ్ తిప్పినంత మాత్రం యాక్సిడెంట్ అవుతుందో ఏమిటి?
టర్నింగ్ తిప్పితే యాక్సిడెంట్ అవ్వదండి, కానీ ఆ టర్నింగ్ తర్వాత రోడ్ లేదే.
అంటే ఈ ఉద్యోగం కూడా పోయినట్టే.
ఈ ఉద్యోగం ఎందుకు పోయినట్టండి?
ఎందుకు పోదండి, ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే గోడకి చూస్తే ఉద్యోగం పోదా?
ఏమండి, మీరు బట్టలు విప్పుతున్నారని తెలిసి వెంటనే కళ్ళు మూసుకున్నానండి. మీరు మొత్తం బట్టలు విప్పిన తర్వాతే కళ్ళు తెరిచాను.
అంటే చూసేసారా?
అయ్య బాబోయ్, చూడలేదండి. అయ్య బాబోయ్, నేను చూడలేదండి బాబోయ్.
షాంపూ, ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక బ్లేడ్ ప్యాకెట్.
మాస్టర్, ఆవిడకి బ్లేడ్ ఎందుకంటారు?
నీకెందుకయ్యా, నీకేం కావాలి అడక్క.
జనరల్ నాలెడ్జ్ కోసం అడిగామండి.
అసలు నీకేం కావాలో చెప్పు.
నాకా ఏం కావాలో చూసి చెప్తాను.
ఏం కావాలి సార్?
ఇక్కడ మొక్కజొన్న కండలు దొరుకుతాయా?
మొక్కజొన్న కండలు ఇక్కడ ఎందుకు దొరుకుతాయి సార్?
అవును కదా.
ఏమిటండి ఇది? వీటిలో మీకు ఏం కావాలో చెప్పండి.
ఏం కావాలంటే నాకు
ఆగండి, కదిలారంటే కాల్చి పారేస్తాను. అగో, మేము ఈ షాపు లూటు చేయడానికి వచ్చాం.
మీరా? పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయమంటారా?
Don't talk. జోకులు వేసావంటే కాల్చి పారేస్తాను. రై, షాప్ అంతా మొత్తం లూటు చేయండి రా.
రా పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే కన్ను కొట్టి ముద్దిచ్చావా?
అదే నీ భ్రమ. నేను నీకు కన్ను కొట్టి ముద్దు పెడితేనే ఆ పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని, ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్.
ఇలాంటి ప్లాన్లు వేసి కన్నె పిల్లల జీవితాలతో ఆడుకోకు.
ఇంతసేపు నేను మాట్లాడింది కన్నె పిల్లతోనా? మీరా? అదేంటి తలుపేస్తున్నారేంటి?
ఇప్పుడు ఇక్కడ రేప్ జరగబోతుంది.
నా రూమ్ లో రేప్ జరగబోతుందా? ఎవరు చేయబోతున్నారు?
నేనే.
ఎవరిని చేయబోతున్నారు?
నిన్నే.
ఏమండి, ఇది చాలా అన్యాయం. ఒంటరిగా ఉన్న మగాడు రూమ్కి వచ్చి ఇలా దౌర్జన్యం చేస్తారా? ఇది మీకేమైనా న్యాయంగా ఉందా?
న్యాయంగానే ఉంది. ఇప్పుడు గనక మీరు మన పెళ్లికి ఒప్పుకోకపోయారంటే నా జుట్టు నేనే పీక్కుని, నా బట్టలు నేనే చింపుకుని రక్షించండి రక్షించండి అని గట్టిగా అరుస్తాను. అప్పుడు బయటున్న జనం అంతా వచ్చి మీరు నన్ను నిజంగానే రేప్ చేస్తున్నారు అనుకుని మిమ్మల్ని కైమా కింద కొట్టి తలా ఒక కేజీ ఎత్తుకుపోతారు. అరవనా?
అలా చూస్తారేంటి? వెళ్ళి తలుపు తీయక. ఆగండి, మీరు భలేవారండి. నా రూమ్కి వచ్చి మీరు తలుపు తీస్తారేంటి? ఏమండి, మీరు వెళ్ళి ఆ బాత్రూంలో దాక్కోండి. వెళ్ళండి.
వెళ్తాను.
ఏమిట్రా, 7 గంటలు కూడా కాలేదు, తలుపేసుకుని లోపల ఏం చేస్తున్నావు?
నేనేనా? నేను వంట చేస్తున్నాను.
నేను వచ్చిన తర్వాత కూడా వంట ఏం చేసావు? కానీ
ధర్మం please.
If you don't mind, ధర్మం ప్లీజ్.
అసలే ప్రాబ్లమ్స్ లో ఉన్నాం, డిస్టర్బ్ చేయకండి, వెళ్ళండి.
చేతులేని అవుటండి బాబు, ధర్మం చేయండి, మీ ప్రాబ్లమ్స్ తీరుతాయి.
కళ్ళు లేని కబోదిన తల్లే, 10 రూపాయలు ధర్మం చేసుకోమ్మా, మీ పాపాలన్నీ పోతాయి.
బంగారు తల్లి, నీలాంటి సల్లని చెయ్యుంటే దేశంలో జనం అంతా పనులు మానేసి ఇలా అడుక్కుంటూ హాయిగా బతుకుతారమ్మా. ఏమే ప్లేట్ ఇట్టిచ్చే. 10, 20, 30 పడుగా.
30 రూపాయలు.
1, 2, 3.
ఏ ఆగో, చేతులు లేవన్నా నిక్షేపంగా ఉన్నాయి కదయ్యా.
ఏంటి? అవును ఉన్నాయి. అయితే ఏంటంట, చేతులున్నాయి, కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. ధర్మం చేయండి బాబు అంటే ఇస్తారా మీరు?
అంటే ఇంతవరకు నువ్వు చేసినంత యాక్టింగేనా?
ఏ
చాలా బాగా చేసావయ్యా. ఈ 100 కూడా ఉంచుకో.
అక్కర్లేదు, అడుక్కునేటప్పుడు ఇస్తేనే తీసుకుంటాం. మాకు రూల్స్ సెలవులు అన్నీ ఉన్నాయండి. రావే.
ఓహో, హలో, తమరు ఎక్కడుంటారో
రావే.
ఏంటి ఆలోచిస్తున్నావు?
చెప్తాను బాబు. ఈ కార్డు ఇచ్చిన ముష్టివాడు తమరేనా?
అవును బాబు. ఏంటి బాబు ఇలా వచ్చారు?
మీతో ఓ పనుండి వచ్చామండి. ఈ అమ్మాయి మీ కూతురు.
నా కూతురా? ఎప్పుడు పుట్టింది?
జస్ట్ ఈ కార్డు ఇచ్చినప్పుడే.
అవును డాడీ, మీరే మా పెళ్లి చేయాలి.
అవునండి, మీరు ఈ అమ్మాయికి తల్లిదండ్రులుగా నటించి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి అల్లుడు మా అమ్మాయి మెల్లో తాళి కట్టు అని మీరు అడుక్కోవాలి.
ఓ సింతేనా? ఇప్పటి వరకు పుణ్యం అంతడమే మాకు తెలుసు. మా వల్ల శుభకార్యం కూడా జరుగుతుందంటే అంతకంటే ఏం కావాలి మాకు? ఆ కుర్రాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి, మేము ఎలా అడుక్కుంటామో చూద్దరు కానీ.
అలాగే.
Thank you.
ఏమండి, అడ్వాన్స్ ఆ కంప్యూటర్ కౌంటర్లో కట్టి మీరు వెళ్ళిపోండి, పని అయిపోతుంది.
కంప్యూటర్ కౌంటరా?
అమ్మా, నాన్న, మీరు కూడా ఇంత ఆలస్యంగా రావడమా?
ఏం చేయమంటావు అమ్మా, సెంటర్లో గెటప్ మార్చుకుని వచ్చేసరికి లేట్ అయింది.
సెంటర్ లో గెటప్పా?
అదే సెంటర్ లో కారు గేర్ చెడిపి ఆగిపోయింది. అది సెటప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది.
అవునమ్మా, మన అల్లుడేడి?
లైసెన్స్ బిల్ ఉంది కదండి, నేనే.
దగ్గరే మన అల్లుడు పాలరాతి బొచ్చలాగా ఎంత అందంగా ఉన్నాడా.
బొచ్చా?
అదే పాలరాతి బచ్చ అనబోయి బొచ్చ అన్నాడు.
ఓహో, హిందీ కూడా.
ఇదిగో అల్లుడు, మీ మొగుడు పిల్లలు ఇద్దరం మనస్ఫూర్తిగా అడుక్కుంటున్నాం, అడుక్కోవే. అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు. అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు. అల్లుడు మా అమ్మాయి మెడలో తాళి కట్టు.
ఏమిట్రా ఈ ఆర్తనాదాలు?
పాపం ఆడపిల్ల తల్లిదండ్రులు కదరా, ఆ మాత్రం అడుక్కోవడంలో తప్పులేదు.
దానికిలా
అడుపా ముహూర్తం టైం అవుతుంది, పదా.
బాబు వద్యం వచ్చేస్తోంది, బయలుదేరండి.
రండి రండి.
ధర్మం ప్లీజ్. ఏమంటారు కొత్త దంపతులు, మీ కాపురం బిజీ సెంటర్ లాగా కలకలలాడాలంటే ధర్మం ప్లీజ్.
ఇంతకు ముందు ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
అల్లుడా.
మీరా? మీరు అడుక్కుంటున్నారా?
ఏ, నువ్వు అడుక్కుందాం అనుకున్నావా?
ఇదిగో, వీళ్ళిద్దరూ నీకు తల్లిదండ్రులా లేకపోతే అడుక్కు తినేవాళ్ళ?
మా అమ్మాయి మెల్లో తాళి కట్టే వరకు నీకు అత్త మావలం.
ఆ కాల్చీట్ అయిపోయింది, ఇప్పుడు ముష్టోళ్ళం.
అల్లుడికి ఇంకా లైట్ వెలిగినట్లేదు.
ఏంట్రా ఎలిగేది కాలే బీడి. అమ్మ అమ్మ
అల్లుడు అమ్మాయి మెళ్ళ తాళి కట్టు
అన్నప్పుడే నాకు అనుమానం రావాల్సింది.
మరి అప్పుడే ఎందుకు అనుమానించలేదు?
జీవితంలో నేను ఎప్పుడైనా అడుక్కు తిని చస్తేగా సౌండ్ నాకు తెలియడానికి. అమ్మా అమ్మా, ఎంత మోసం చేశారు.
ఏంటయ్యా మోసం? ఈ అమ్మాయికి నువ్వు అంటే ప్రాణం.
అది మాకు తెలుసు.
నీ పెళ్లి చేయడానికి మా బాస్ నాటకం ఆడితే మోసం ఎట్టా అవుద్ది?
నిన్ను
ఇదిగో అబ్బాయి, అమ్మాయిని ఒక మాటగానే అన్నావో పోలీస్ స్టేషన్ ముందే నిన్ను అరెస్ట్ చేసే వరకు అడుక్కుంటాం, జాగ్రత్త.
ఏమేమేమే పోనీలేవే, పాపం అల్లుడు గారిని ఏమనకే. 10 రూపాయలు కూడా కట్నం తీసుకోకుండా అమ్మాయి మెళ్ళో తాళి కట్టాడే. రేయ్, ఈ సందర్భంగా మన అల్లుడు గారికి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇద్దాంరా.
ఏమిస్తావు?
చూడండి అల్లుడు గారు, మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాను. ప్రతిరోజు మంచి బిజీ సెంటర్ లో చిల్లరతో గలగల బొచ్చ నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి. పదండ్ర పదం.
ట్రాజడీలో కామెడీ. అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్తా మామలను పరిచయం చేస్తారా? ఒరేయ్ సతీష్!
ఏమయ్యా, ఈ ఇల్లు ఎవరిది?
ఇంటి ఓనర్ది.
ఇంటి ఓనర్ ఎవరు?
ఇల్లు కట్టించిన ఆయన.
పొద్దున్నే అనవసరంగా నేను అడిగాను, చాలా అసహ్యంగా సమాధానం చెప్పావు. పదండి.
ఆగండి, ఇంతకీ మీరెవరు?
మేమెవరమో తెలియకుండానే లోపల రానిచ్చావా? చూడు, నేను ఈ ఇంటి ఓనర్ మామని, అత్తగారు.
నమస్కారం సార్.
Thanks.
ఏక్ మినిట్ బాబు, ఈ ఇంట్లో కుక్కలున్నాయా?
నువ్వు ఉన్నావుగా, పద.
మంజు ఇంటికి రాగానే మూడు పాడు చేయకు.
సుఖం అంటే నీదేనే. మీ నాన్న బకాసురుడికి నన్ను ఆహారంగా వేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? నువ్వు నిద్రపోతున్నట్టు నటించినంత మాత్రాన నిన్ను వదిలిపెడతాననుకున్నావా? ఇదేంటిది? నువ్వా?
నువ్వా? మమ్మీ,
తల్లి, నీకు నమస్కారం, నీ బొగ్గలకు నమస్కారం, నీ పెదాలకు నమస్కారం. నేను నువ్వు అనుకోవట్లా, మీ అక్కయ్య అనుకున్నాను.
మరెవరనుకున్నా? అక్క అయితే మాత్రం మీద పడి వాటేసుకుంటావా?
మీ అక్కయ్య మొగుడు అనుకున్నాను.
Get out! మళ్ళీ ఇంకెప్పుడు ఇక్కడికి వచ్చి పడుకోకు.
నీకు అదే చెబుతున్నాను, నువ్వు ఇంకెప్పుడు వచ్చి ఇక్కడ పడుకోకు.
ఏంటి అలా అరిచావు?
అక్క, అతను వంట అబ్బాయి నా మీద పడి నన్ను వాటేసుకున్నాడు.
నిన్ను వాటేసుకున్నాడా?
అవునక్క. ఏమిటిదని అడిగితే మీ అక్కయ్య అనుకున్నాను అన్నాడు. లాగి ఒక్కటిచ్చా.
నువ్వు కొట్టావా?
కొట్టనా మరి? అయినా నువ్వు తలుపు గొళ్ళెం పెట్టకుండా ఎందుకున్నావు?
ఆయన వస్తాడని.
ఆయన వస్తాడనా?
నా ఉద్దేశం అది కాదే. అతను వస్తాడని నాకేం తెలుసు? ఆయన అంత పని చేస్తాడా? అతని సంగతి నేను చూసుకుంటాను, నువ్వు పడుకో.
సరే, నువ్వురా.
ఏమండి, నీకేదైనా సహాయం చేయనా?
నీ సహాయం ఏం అక్కర్లేదు కానీ ఆ కోఆపరేషన్ మాత్రం.
ఆయనకు ఉప్పు కారం కూరలో వేయకు.
ఏ కళల్లో వేయాలా?
బాగా చేశాడు, బాగా చేశాడు.
డాడీ, మమ్మీ, బాగా చేశాడు, బాగా చేశాడు, త్వరగా రండి.
ఏమిటి, అల్లుడు గారు వచ్చేసారా?
అవును డాడీ.
చూడు, నువ్వు అల్లుడివి, నేను పనివాడిని. నువ్వు అల్లుడివి, నేను పనివాడిని.
ఏమిటి ఏమిటి? వచ్చి రాగానే అల్లుడు గారు చెవులు కొరికిస్తున్నావు, అప్పుడే ఛాలెంజ్ చేయడం మొదలు పెట్టేశావా?
అల్లుడా? ఇంతకీ మీరెవరండి?
మేమెవరా? అదిగో మళ్ళీ అల్లుడు గారు, మేము.
హాయ్ సతీష్.
హాయ్.
ఇదేనా రావడం? వీళ్ళెవరో తెలుసా? మా మమ్మీ డాడీ.
Is it? నమస్తే. మీరు వచ్చారంటే మీకు తెలియకుండా పెళ్లి చేసుకున్నందుకు మీ అమ్మాయి మీద కోపం పోయినట్టుగా.
ఓహో, అదే సంగతి. పెళ్లి విషయంలో మేమేదో కోపంగా ఉన్నాం అనుకుని భయపడి మీరెవరు అని అడిగామన్నమాట.
అందుకే అడిగాను. అన్నట్టు ఏమిటి మంచి విశేషాలు? ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది?
ఫ్యామిలీ లైఫా? కట్టుకున్నవాడివి నువ్వు లేకుండానే ఫ్యామిలీ లైఫ్ ఏంటి అల్లుడు గారు?
కట్టుకున్నవాడా? ఎవరు కట్టుకున్నారు? ఎవరిని కట్టుకున్నారు?
నువ్వే కట్టుకున్నావు, ఈవిడ్నే కట్టుకున్నావు.
నాకంతా కన్ఫ్యూజన్ గా ఉంది.
నీకేంటి, 2 రోజుల నుంచి నాకే కన్ఫ్యూజింగ్ గా ఉంటే.
ఇంకో గరిటె. నిన్నే. నువ్వు ఎదురుకుండా ఉంటే ఎవరికో ఏమిటి, నాకే కన్ఫ్యూజన్ గా ఉంది.
ఆహా, అలాగా చెప్పారు కాదు.
ఇప్పుడు చెప్పానుగా, నువ్వు నా బ్యాటరీ వేసేకు, అడ్డు తప్పుకో. అల్లుడు గారు, అమ్మాయి చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకుందనేసరికి మీరు ఎలా ఉంటారో అని భయపడ్డాం. <laughs> అల్లుడు గారు బంగారు కరిక.
బంగారు కనిక కాదు, వజ్రాల తునక.
చందమామ లాంటి మొగులు కొట్టేసింది మా అక్క.
మంజుని పెళ్లి చేసుకుని నాకెంత అన్యాయం చేసావు తమ్ముడు. తమ్ముడు, అక్కడ చెప్పిన డైలాగు నీకే.
నువ్వెందుకు నా ముద్దు పెట్టావు?
<laughs> మీరందరూ పెట్టుకున్నాక నేను పెట్టుకోకపోతే బాగుండదని పెట్టుకున్నా.
ఏడ్చావులే, మళ్ళీ అల్లుడు గారి దగ్గరికి వెళ్ళావంటే చంపేస్తావు. అల్లుడు గారు.
ఆగండి ఆగండి, ఏమిటి ఈ ముద్దుల పోటీ? మీరంతా క్యూ కట్టి ముద్దులు పెట్టేంత పని నేనేం చేశాను?
ఏం చేశావేమిటయ్యా, మా మంజు మెళ్ళు తాళి కట్టావు కదా.
చిలిపి. నేనా? అవును, నేను తాళి కట్టాను కదా.
తాళి కట్టావు సరే, మాకేమైనా తీయటి వార్త చెప్తావేమోనని.
చెప్తాను చెప్తాను. ఎలాంటి వార్త కావాలి?
అమ్మాయి నీళ్ళు వసుకుందా?
నీళ్ళ పోసుకునే ఉంటుంది.
ఓ, ఆ నీళ్ళ అయితే లేదండి.
బావా, మీ మీద ఉన్న కోపంతో నాన్న ఇక్కడికి రాడనుకున్నావు కదూ?
అవును. అదేం లేదండి.
ఏమిట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, చేతులు ఊపుతావు, కాళ్ళు ఊపుతావు, నాలుక కరుచుకుంటావు, అసలు అల్లుడితో పిచ్చి వేషాలు ఏమిట్రా? దివాన్
దివా అంకుల్, మీరు తిట్టే తిట్లు వింటుంటే మీరంటే నాకు ఎంత అసహ్యంగా ఉందో తెలుసా?
అల్లుడు విన్నావా, విన్నావా ఎంతంత మాటలు మాట్లాడుతున్నాడు? కాఫీ కప్పు కడుక్కు రమ్మంటే పంచదార నాగేసవా? వీడు నన్ను అంతంత మాట్లాడాలా? ఇదిగో ఇదంతా నువ్వు నెత్తికెక్కించుకోబట్టానయ్యా.
లేకపోతే మీరు నెత్తికెక్కించుకోండి, వాడిని అంకుల్ అని పిలుస్తాను. అంకుల్.
అబ్బబ్బబ్బా, ఎవరిని ఎవరు ఏమీ అనుకోకర్లేదు, మీరు లోపలికి రండి.
అది కాదు మంజు,
అన్ని విషయాలు లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు, మీరు లోపలికి రండి.
కరెక్ట్, లోపలికి పద పదరా పద, ఫ్రెండ్షిప్ తప్పకండి.
రండి.
అది కాదురా. ఓ అలాగే
బావా కాఫీ.
నువ్వు కాఫీ పట్టుకొచ్చావా ప్రియా?
అవును బావా, నేనే నీకోసం స్పెషల్ గా కలుపుకొచ్చా.
Is it? నేనంటే నీకు ఎంత
ఏంటి బావా ఇది?
కాఫీలో మర్చిపోయి ఉప్పేసినట్టున్నావు ప్రియా. డ్రెస్ అంతా పాడైపోయినట్టుందే, నేను తుడుస్తాను.
నువ్వే తుడవక్కర్లేదు, నేనే తుడుచుకుంటాను.
నా ఎంగిలి పడింది, నేనే తుడుస్తాను.
అయ్యయ్యో,
తమ్ముడు, ప్రియను మాలిష్ చేస్తున్నావా?
లేదు, నా ఎంగిలి పడితే తుడుస్తున్నాను.
ఛీ, అలా తుడుస్తారేంటి? నేను తుడిచి చూపిస్తా చూడు.
ఎవరు తుడవక్కర్లేదు.
దరిద్రుడా, మధ్యలో సైంధవంలో దాపురించావు కదరా నిన్ను.
తమ్ముడు మెయిన్ లైన్ వదిలేసి లూప్ లైన్ అంటా పడ్డాడేంటి? ఎక్కడో ఏదో జరిగింది. యాంటీ సెంటిమెంట్ ని వెంటనే కనిపెట్టాలి.
ఏమిటి సింగిల్ గా నిలబడి సింపుల్ గా నవ్వుకుంటున్నావు?
ఏం లేదు, ఒకసారి బావ బుగ్గ మీద ఏముందో చూడు.
ఏముంటుంది? గడ్డ ఉంటుంది.
గడ్డం కాదు, సరిగ్గా చూడు.
ఆ ముద్ద ఎవరు పెట్టారు?
ఆ అక్కయ్య పెట్టింది.
మీ అక్క పెట్టిందా? ఆ అవకాశం లేదే.
ఎందుకు లేదు? మొగుడు పెళ్ళ ఒకరి బుగ్గలు ఒకరివి ముద్దులు ఒకరివి కావా?
ఒకరి చెప్పులు ఒకరివి కావా? ఒకరి అప్పులు ఒకరివి కావా?
అక్క బావకి ముద్దు పెడితే నీకెందుకంత కోపం?
ఆ నువ్వు నాకు పెట్టలేదని.
ఓహో, అదా నీ బాధ. తర్వాత చూద్దాంలే.
ఆ ఎరా మిత్ర ద్రోహి, మిత్ర నీచుడా, నీచ మిత్రుడా.
రే ఏమిట్రా అయితే?
ఎరా, పెళ్ళైన తర్వాత ఇంత గట్టిగా ముద్ర పడేటట్టుగా మంజు నాకే ముద్దు పెట్టలేదు, నీకెలా పెట్టిందిరా?
నోరు ముయ్. మంజు నాకెందుకు ముద్దు పెట్టుందిరా?
మరెవరు పెట్టారు?
ఎవ్వరూ పెట్టలేదు. నేను నిద్రపోతున్నాను అనుకుని ప్రియే సరదాగా కావాలని తన చేతితో నా బుగ్గ మీద ఈ ముద్ర వేసి వెళ్ళిందిరా, అంతే.
అబ్బా, నిజం చెప్పి బ్రతికించావురా. ఒకవేళ పాత్రలో జీవించేసి మంజునే నీకు ముద్దు పెట్టిందనుకుని BP, sugar, piles, heart attack ఒకేసారి వచ్చేసాయిరా.
అదేం మాటరా, ఎంత భార్య భర్తలుగా నటించినా ముద్దులు పెట్టుకుంటావా?
ఏమో.
పోను పోను, ఆ ముసలాడి ఆనందం కోసం ముద్దులు కూడా పెట్టుకుంటారేమో.
మెల్లగా మెల్లగా.
మన ఊర్లోనేమో గేదెలు కడగమంటావు, ఇక్కడేమో నీకు ఒళ్ళు పట్టమంటావు. నాకు దానికి దీనికి తేడా తెలియట్లేదు.
నోర్మయ్, ఎక్కువ వాగామంటే బ్యాటరీ పీకేస్తా.
మజ్జిగ.
ఛీ! ఇవి మజ్జిగ. ఈ మజ్జిగ గేదెలు కూడా తాగవు.
అవి తాగట్లేదు కనుకే మీకు తీసుకొచ్చి ఇచ్చాను.
ఇదిగో ఇదిగో, ఈ నీచ చమత్కారాలే వద్దంటున్నాను. ఒళ్ళు పట్టు.
ఆ, నేను ఒళ్ళు పట్టాలా?
ఏ, నువ్వేమన్నా బ్రిటన్ రాకుమారుడువా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు పట్టు.
పడతా పడతా.
ఆహా! ఓహో, అది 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 ఒళ్ళు పట్టం అంటే ప్రాణం గాల్లో తేలిపోతుందయ్యా.
అవును, ఇంత వయసు అయిపోయినా ఒళ్ళు ఇంత స్ట్రాంగ్ గా ఎలా ఉందండి?
ఇదేం స్ట్రాంగ్, వయసులో ఉన్నప్పుడు చూడాలి. పెళ్ళైన తర్వాత శోభనం గదిలోకి వెళ్ళి 6 నెలల దాకా తలుపే తీయలేదు.
మీరు తీయలేదా? మీ నస భరించలేక బయట వేసిన వాడు తలుపు తీయలేదా?
ఇదిగో ఇదిగో, ఇదే వద్దన్నాను. నా అల్లుడు ఇచ్చే జీతం తీసుకుంటూ నా మీద సెటర్ వేస్తావా?
ఏమండి, లేట్ అయింది, త్వరగా రండి.
బావా, ఎవరా అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తుంది?
చివరమ్మాయి అమ్మాయి కాదురా, మీ అక్క. ఆ కళ్ళదరు పెట్టుకు చావు కపోతే.
అక్క ఇంకా ఎవరో అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తోంది అనుకుని ఈ విషయం అక్కతో చెప్పి నేను చితకబాధించేద్దాం అనుకున్నాను.
నోర్మయ్.